ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా ఈ triple S astro solutions channel చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం హస్త నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉండబోతోంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గ్రహాల గమనాన్ని పరిశీలించినట్లయితే శని మార్చి ఇరవై తొమ్మిది దాకా కుంభంలోనూ, ఆ తర్వాత సంవత్సరం అంతా మీనంలోనూ సంచరిస్తాడు. అలాగే గురువు మే పద్నాలుగు దాకా వృషభంలోను, ఆ తర్వాత మిథునంలోను, తిరిగి అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ నాలుగు మధ్య కర్కాటకంలోను, డిసెంబర్ నాలుగు నుంచి తిరిగి సంవత్సరాంతం వరకు మిథునంలోనూ సంచరిస్తాడు. ఇక రాహువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది దాకా మీనంలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా కుంభంలోనూ సంచరిస్తాడు. అలాగే కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది దాకా కన్యలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా సింహంలోనూ సంచరిస్తాడు. ఈ విధమైన గ్రహాల గమనాన్ని బట్టి మనం హస్త నక్షత్రం జాతకులు నాలుగు పాదాల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే వీళ్ళు కన్యారాశిలోకి వస్తారు. అలాగే హస్త నక్షత్రం వీళ్ళు చంద్రమహాదశలో పుట్టి ఉంటారు. వీళ్ళకి చంద్రమహాదశ, కుజ మహాదశ, రాహు మహాదశ, గురు మహాదశ, శని మహాదశ ఇలా మహాదశలు వరుస క్రమంలో జరుగుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ హస్త నక్షత్రంలో పుట్టారో సాధారణంగా వీళ్ళు ఏ నాలుగు పాదాల్లో ఎవరు పుట్టినా కూడా విద్యాభ్యాసం అనేది అయితే కుజ మహాదశ లేదా రాహు మహాదశ, కుజ రాహు మహాదశల్లో ఎక్కువగా విద్యాభ్యాసం అనేది జరిగే అవకాశం అయితే ఉన్నది. అయితే ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి కుజ మహాదశలో అది కూడా టెన్త్ క్లాసు ఇంటరే, ఆ తర్వాత ఉన్నత విద్యలు కూడా ఎక్కువ తొంభై ఐదు శాతం రాహు మహాదశలోనే జరిగే అవకాశం ఉన్నది. అయితే కుజ మహాదశలో జరుగుతూ ఉన్న ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్థులు కానీ ఇంటర్ విద్యార్థులు కానీ ఉంటారో వీళ్ళకి కొంచెం అనుకూలత అనేది తక్కువగా ఉన్నది ప్రథమార్థంలో. ద్వితీయార్థం బాగుంటుంది, ప్రథమార్థం కొంచెం అనుకూలత తక్కువ ఉన్నది. అందుకని వీళ్ళు ప్రతి మంగళవారం మీ దగ్గరలోని హనుమంతుడి ఆలయానికి వెళ్ళి కనీసం ఒక ఏడు మంగళవారాలు హనుమంతుడి ఆలయంలో తమలపాకుల దండని సమర్పించడం వల్ల మీకు మంచి ఉపశమనం కలుగుతుంది. ఈ పరిహారం ఈ విద్యార్థులు ఎవరైతే కుజ మహాదశ నడుస్తున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళు చేసుకోండి. ఇక రాహు మహాదశ నడుస్తున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఈ సంవత్సరం ప్రథమార్థము బాగుంటుంది. ఎందుకంటే మీకు రాహువు అప్పటిదాకా శని యోగిస్తాడు.
శని తర్వాత సప్తమంలోకి వెళ్ళిన తర్వాత రాహు షష్టమంలో వచ్చి రాహు యోగిస్తాడు. అందువల్ల మీకు ప్రథమార్థం ద్వితీయార్థం కూడా రాహుమాదశ ఎవరికైతే నడుస్తుందో అటు సైన్స్ విద్యార్థులు కానీ ఇటు ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ ఇద్దరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి రాహుమాదశ నడుస్తున్నట్లయితే మంచి యోగదాయకంగా ఉంటుంది. విదేశీ అవకాశాలు కూడా వస్తాయి. ఈ సంవత్సరం విదేశీ అవకాశాలు కూడా లభించే ఆస్కారం అయితే ఉన్నది. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి తీసుకుంటే ఒకవేళ రాహుమహాదశ జరుగుతూ ఉండి ఉంటే రాహుమహాదశలో నడుస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ ఏ రంగంలో ఉన్నవారికైనా సరే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థము బాగుంటుంది, ద్వితీయార్థము బాగుంటుంది. ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ లేదా ప్రైవేట్ ఉద్యోగులకి వేరే కంపెనీల్లో ఉన్నత అవకాశాలు కానీ, అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కానీ, విదేశాలకు వెళ్ళాలనుకునే విదేశీ అవకాశాలు కానీ కలిగే అవకాశం అయితే చాలా మెండుగా ఉన్నాయి. అయితే ఒక్కటి గమనించుకోండి, ఇక్కడ మీ రాహుమాదశ మీకు నడుస్తూ ఉండి మీ వ్యక్తిగత జాతకంలో రాహువు కానీ శనివర్గ రాశులు కాకుండా గురువర్గ రాశులు, గురువర్గ రాశులు అంటే మేషం, కర్కాటకం, సింహం, అలాగే వృశ్చికం, ధనుస్సు, మీనం, ఈ రాశుల్లో కానీ రాహు ఉన్నాడు అనుకోండి, మీకు ఈ ప్రతికూల ఫలితాలు అనేవి ఎక్కువ కలిగే అవకాశం ఉన్నది. ఇప్పుడు నేను ఏవైతే ఇవి మీకు చెప్పానో వాటన్నిటికీ ప్రతికూల గానే రాహువు మీకు ఫలితాలు ఇస్తాడు. అలాంటి వారు ముఖ్యంగా మీకు ప్రతి సోమవారం నాడు మీరు చేసే స్నానంలో బకెట్లోను గల్లుప్పు చిటికెడు వేసుకొని స్నానం చేయండి. అలాగే ఏదో ఒక పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి వివాహితులైతే సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అవివాహితులైతే మీరు ప్రతి బుధవారం మీ దగ్గరలోని ఏదైనా వైష్ణవాలయానికి వెళ్ళి మీ దగ్గరలోని ఏదైనా వైష్ణవాలయానికి వెళ్ళి తులసి మాలని ఆ దేవుడికి సమర్పించండి. తులసి ఆకు దళాలతో చేసిన మాలని దేవుడికి సమర్పించండి. లేదు మీ దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే గోశాలకు వెళ్ళి సేవ చేసుకోండి. ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక పరంగా కూడా వీళ్ళకి ఈ సంవత్సరం పెద్దగా ఆటుపోట్లు కనిపించట్లేదు, సాధారణంగానే ఉండబోతోంది. ఎటువంటి ఇబ్బందులు అయితే కనపడట్లేదు.
ఇక ఎవరైతే అవివాహితులు ఉన్నారో వీళ్ళకి ద్వితీయార్థం వివాహయోగం కనపడుతోంది. ముఖ్యంగా మే పద్నాలుగు నుంచి అక్టోబర్ ఇరవై తొమ్మిది మధ్యన వివాహం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకి ఈ సంవత్సరం అంతా సాధారణంగానే ఉండబోతోంది. ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించటం లేదు. ఇక ఎవరైతే ఒకవేళ గురుమహాదశ జరుగుతుందో, గురుమహాదశ జరుగుతున్న ఉద్యోగస్తులు కానీ మహిళలు కానీ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి ప్రథమార్థం కొంచెం ఇబ్బందికర పరిస్థితులు కనపడుతున్నాయి. అంటే ఖర్చులు ఎక్కువ కనపడుతున్నాయి, అనవసరమైన ఖర్చులు. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. వీళ్ళు ముఖ్యంగా ప్రతి గురువారం సాయిబాబా దర్శనం చేసుకోండి. ఇలా కనీసం ఒక పది గురువారాలు సాయిబాబా దర్శనం చేసుకోండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. లేదా గురువారం నాడు ఆవుకి గోధుమ రొట్టె తినిపించండి, అది కూడా మీకు పది గురువారాలు ఆవుకి గోధుమ రొట్టె తినిపించండి, అది కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు అనుకూలంగా లేక ఇబ్బందులు పడుతూ ఉంటే, ఇబ్బందులు ఎక్కువ అనిపిస్తే వీళ్ళు ముఖ్యంగా ఏం చేయాలి అంటే ప్రతి బుధవారం ప్రతి బుధవారం మీ దగ్గరలోని ఏదైనా అనాథ శరణాలయానికి వెళ్ళి అనాథ పిల్లలకి సహాయం చేసే ప్రయత్నం చేయండి. లేదా మీ బంధువుల్లో కానీ మీకు తెలిసిన చుట్టుపక్కల స్నేహితులు ఎవరైనా సరే, మీకు తెలిసిన వాళ్ళ ఎవరైనా చదువుకున్న విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ ఉంటే వాళ్ళ విద్యాభ్యాసం కోసం సహాయం చేయండి. మీకు చేతనైన సహాయం చేయగలిగితే చేయండి. ఇది మీకు చాలా వరకు ఉపశమనం కలిగిస్తుంది. ఈ విధమైన పరిహారం చేసుకోండి. ఆ ఈశ్వరుడు మీకు అష్టైశ్వర్యాలు ఈ సంవత్సరం ప్రసాదించాలని కోరుకుంటూ, ఇక ఈ ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ నాది ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన నలుగురికి షేర్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.